ఆయన ఘనత కొరకు నా సర్వస్వం. జనవరి 2. ఎక్కడికి వెళ్ళాలో తెలుసుకోకుండా మీరు బయలుదేరతారా? ఎక్కడికి వెళ్ళవలనో అది ఎరుగక బయలువెళ్ళెను. హెబ్రీ 11:8. ఇలా నీవు ఎక్కడికైనా వెళ్ళావా? వెళ్ళినట్లయితే ఎవరైనా నిన్ను నీవేం చేస్తున్నావని ప్రశ్నించినప్పుడు నీ దగ్గర హేతుబద్ధమైన జవాబు ఉండదేమో. క్రైస్తవ పరిచర్యలో నీవేం చేయాలనుకుంటున్నావు అనే ప్రశ్నకు జవాబు చెప్పడం చాలా కష్టం. నీవేం చేయాలనుకుంటున్నావో నిజంగానే నీకు తెలియదు. నీకు తెలిసిన ఒకే ఒక సంగతి దేవుడు ఏం చేయాలనుకుంటున్నాడో ఆయనకు తెలుసనే సంగతి మాత్రమే. దేవుని పట్ల నీ మనోవైఖరిని నిరంతరము పరీక్షించుకో. దేవుని మీద సంపూర్ణ విశ్వాసంతో నీ జీవితానికి సంబంధించిన ప్రతి రంగంలోనూ బయలుదేరి వెళ్ళడానికి నీవు సిద్ధమేనా? ఈ వైఖరే నిన్ను సదా ఆశ్చర్యంలో ముంచెత్తుతుంది. ఎందుకంటే దేవుడు నీ జీవితంలో ఏం చేయబోతున్నాడో నీకు తెలియదు గనక. ప్రతిరోజు ఉదయాన్నే నీవు నిద్ర మేల్కొన్నప్పుడు నీవు బయలుదేరి వెళ్ళడానికి ఒక క్రొత్త అవకాశం నీకు స్వాగతం పలుకుతుంది. దేవుని మీద సంపూర్ణ విశ్వాసంతో బయలుదేరి వెళ్ళు. నీ జీవితం గురించి, చివరికి నీ దేహం గురించి కూడా ఆలోచించుకో. లూకా 12:22. నీవు బయలుదేరి వెళ్ళడానికి ముందు ఏ సంగతులు నీకు విచారం కలిగించాయో వాటి గురించి విచారపడకు. దేవుడు ఏం చేయబోతున్నాడో ఆయన అడుగుతున్నావా? ఆయన నీకు చెప్పడు. ఆయన ఏం చేయబోతున్నాడో నీకు చెప్పడు, కానీ ఆయన ఎవరో, ఆయన ఎటువంటి వాడో నీకు వెల్లడి చేస్తాడు. అద్భుత కార్యాలు చేసే దేవుని నువ్వు నమ్ముతున్నావా? నమ్మి ఆయన కార్యాల గురించి లేసమైన విస్మయం చెందకుండా సంపూర్ణ సమర్పణతో బయలుదేరుతున్నావా? నీవు దేవుని చెంతకు వచ్చినప్పుడు ఆయన ఎటువంటి వాడో నీవు ఖచ్చితంగా తెలుసుకోగలవని నమ్ము. ఇప్పుడు ఆలోచించు, దిగులు పడడం అవసరం కదా? నీవు విచారపడడం అవమానకరం కదా? దేవుని మీద ఆధారపడుతూ బయలుదేరి వెళ్ళడానికి నీవు సదా సంసిద్ధత చూపాలి. ఇది నీ జీవిత వైఖరి కావాలి.
అప్పుడు నీ జీవితం పవిత్రతను, వర్ణించశక్యం కాని ఆధ్యాత్మిక సౌందర్యాన్ని సంతరించుకుని యేసుకు సంతోషాన్ని, సంతృప్తిని ఇస్తుంది. నీ అభిప్రాయాల్ని, సొంత నమ్మకాల్ని, అనుభవాల్ని అధిగమిస్తూ బయలుదేరి వెళ్ళడం అలవర్చుకో. నీవు అడ్డుల్ని అధిగమించి బయలుదేరి వెళ్ళినప్పుడు నీకు దేవునికి మధ్య ఏ అడ్డులు, ఆటంకాలు లేని పరిపూర్ణ విశ్వాసం నీదవుతుంది.